ఇవాళ నేను మీకు ఇంకొక కొత్త స్టాక్ అయితే చూపిస్తానండి. ఉగాదికి వచ్చింది, చాలా బాగుంది, నాకైతే నచ్చింది. పికాకు సిల్వర్ ఉందండి. ఇది శారీ, చిన్న బార్డర్ వచ్చింది, ఫ్లవర్స్ వచ్చినాయి. ఇక్కడైతే మనకు పెద్ద బార్డర్ ఇచ్చిండు. ప్లస్ ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేస్తే పళ్ళు ఇలా ఉంది, ఇక ఇలా వచ్చింది పళ్ళు. ఇంకా బార్డర్ ఎక్కడ వచ్చిందంటే ఇదిగోండి, ఇక్కడ బార్డర్ ఇచ్చిండు. హ్యాండ్కి మనకి బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అంతా ఇలా సిల్వర్ బూటీస్ వస్తాయి. పళ్ళు కలరే మనకు బ్లౌజ్ రావడం జరిగింది. చాలా బాగుంది కదా. కలర్స్ కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది ట్రెండింగ్లో ఉన్న కలర్ పర్పుల్, మీకు తెలుసు. ఇంకా లెమన్ ఎల్లో ఉంది. పళ్ళు, బార్డర్, బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రీన్ ఇచ్చిండు, డార్క్ గ్రీన్ కలర్లో ఇచ్చిండు. ఇంకొక శారీ, ఇది వచ్చేసి సిల్వర్ శారీ. ఇగో ఇలా బార్డర్ వచ్చింది, పెద్ద బార్డర్ కింది సైడ్, పై సైడ్ చిన్న బార్డర్ ఇచ్చిండు. ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ఉగాదికి వచ్చిన న్యూ స్టాక్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. పికాకు సిల్వర్ రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంది. నాకైతే నచ్చింది. మీకు కూడా నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వగలరు. Thank you for watching my videos. Sri Lakshmi saree centre.